హాయ్ అందరికీ, గుడ్ ఈవినింగ్. సో ఈరోజు వ్లాగ్ ఏంటంటే హరిణికి అయితే హెయిర్ కట్ చేస్తున్నా. కొంచెం ఊరు వెళ్తున్నాం కదా అని సింపుల్గా కటింగ్ అయితే కొట్టిస్తున్నాము. అండ్ నేను కూడా ఇక్కడ సింపుల్గా హెయిర్ కట్ చేయించుకున్నాను అనమాట. అండ్ నేను ఇది ఫస్ట్ టైం అనమాట ఇలా చేసుకోవడం, ఎప్పుడు అసలు ట్రై చేయలేదు మా హెయిర్ మీద. సో ఏదో అలా జరిగిందనమాట మా hair cut. After we're going to shopping అనమాట. సో చూస్తున్నారు కదా, మేమైతే రిలయన్స్కి వచ్చేసాము. ఇక్కడ ఫుల్ ట్రాఫిక్ ఉంది. సో ఇక్కడైతే రిలయన్స్లో సెవెంటీ పర్సెంట్ ఆఫర్ ఉంది. సో మాకైతే చాలా తక్కువ ప్రైస్లోనే వచ్చేసాయి అనమాట. మంచి మంచి టీషర్ట్స్ బిగ్ చూపిస్తే మీరు షాక్ అయిపోతారనమాట. మంచి మంచి కలెక్షన్ ఉంది ఇక్కడ. చూస్తున్నాం, సెలెక్ట్ చేయడానికి ఆలోచిస్తున్నాం ఏం తీసుకోవాలా అని, ఏం అర్థం కావడం లేదు నాకు. అండ్ ఇక్కడైతే హరిణి ఫ్యాషన్ షో స్టార్ట్ చేసింది అనమాట. తనకు నచ్చిన డ్రెస్సులు అన్నీ వేసుకొని తిరుగుతూ ఉంటుంది. హరిణికి అదొక అలవాటు ఉంది. అండ్ నేను కూడా అంతే, నాకు ఏదైనా నచ్చితే వేసుకొని చూస్తాం అనమాట, కొనకపోయినా కానీ. బాగా అలసిపోయినాం షాపింగ్ చేసి. మొత్తానికి పెద్ద కవర్ వచ్చేసింది. సో ఇంకా ఆయన ఏదో కొనుక్కుంటున్నాడు. సో మాకు ఓపిక లేదని కూర్చున్నాం అనమాట ఇంకా మేము. అండ్ ఇక్కడ మా సార్ కొన్ని ఆయనకు నచ్చిన డ్రెస్సులు అయితే చూస్తున్నారు. సో చాలా మంచి కలెక్షన్ ఉంది ఈసారి రిలయన్స్లో, చాలా మంచిగా ఉన్నాయి. ప్రైజెస్ కూడా బెటర్. దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ ఉన్నాయి చాలా ఐటమ్స్ మీద. సో మాకైతే ఒక్కొక్క T shirt eighty nine, one fifty nine అలా వచ్చాయి అనమాట ఆఫర్ ప్రైస్లో. We're very satisfied to shopping this Reliance అనమాట. అండ్ ఇక్కడైతే మొత్తం అయిపోయింది, బిల్లింగ్ కూడా వేయిస్తున్నాము. So after go to home అంతే. ఇంకా
చాలా నొప్పులు వస్తున్నాయి. వీటి ఇంట్లో నాకు ఏం బాలే.
మీ అందరు షాపింగ్ ఎలా నడిచింది కామెంట్స్ చేసేయండి. ఓకే బాయ్ అండి. ఈ వ్లాగ్ ఇంతటితో ఎండ్ చేస్తున్నాను.
మీరు ఎలా వెళ్తున్నారు?
బాయ్.